మనం బతుకమ్మ చేసుకుంటున్నాం.
నారాయణ స్వాహ. కేశవ కూర్చోండి. కేశవాయ స్వాహ. నారాయణ.
హాయ్ అండి, welcome back to our channel Haritha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ అయితే ఇది అమావాస్య రోజు వ్లాగ్ అనమాట. అందరూ దశమి అట్లా అప్పటి నుంచి పెద్దలకి బియ్యం ఇస్తుంటారు కదా, మేము అమావాస్య రోజు ఇస్తాము. పంతులకి ఈ కూరగాయలు అన్నీ తీసి పెడుతున్నాం అనమాట. కొన్ని రకాలు అవిన్ని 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 కొన్ని బియ్యము ఇలా పంతులకి దానం చేస్తాం ఆ రోజు. పెద్దలకి బియ్యం ఇస్తున్నాం కదా, ఫోటో అన్నీ రెడీ చేసి అక్కడైతే పెట్టేసాము. ఏమేమి అవసరమో అవన్నీ రెడీ చేసాము. ఇంట్లో అందరూ స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయ్యారు. ఇంట్లో ఇంకా అమ్మ దేవుళ్ళని తీసి దేవుళ్ళని కూడా అంతా కడిగేసింది అనమాట. ఈరోజు అమావాస్య కదా, ఖచ్చితంగా దీపం అయితే వెలిగిస్తాము. దేవుళ్ళని అంతా నీట్గా కడుక్కొని, ఎలాగో ఫెస్టివల్ దగ్గరకు వస్తుంది, అందుకోసమే ఆ రోజు ఎట్లా ఎప్పుడు దేవుళ్ళని ఎప్పుడు కడుగుతూ ఉండొద్దు అనమాట. అందుకోసమే ఇలా ఇప్పుడైతే పంతులు వచ్చిండనమాట బియ్యం ఇవ్వడానికి. అందరినీ కూర్చో అంటుండు. ఈ బియ్యం ఇవ్వడం అనేది ఒక్కొక్కరి సైడ్ ఒక్కొక్కలా ఉంటుంది. కొంతమంది అయితే అన్ని వంటలు వాళ్ళకి ఇష్టమైన, వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇష్టమైన వంటలు చికెను మటను అలా చేసి పెడుతుంటారు. మేము మాత్రం పరమాన్నం ఒక్కటేనండి. ఫోటో దగ్గర దీపం పెట్టి పరమాన్నం పెట్టి పంతులకి కూరగాయలు నేను ముందు చూపించాను కదా, అవి కొన్ని అవి కొన్ని రకరకాల కూరగాయలు కలిపి అలానే చేరుంబావు బియ్యము ఇలా అన్నీ కలిపి పంతులకి ఇచ్చేసి వస్తాము. ఆయన వచ్చి కంపల్సరీ ప్రతి ఇంటికి వస్తాడు. ప్రతి ఇంటికి వచ్చి ఇలా బియ్యం ఇచ్చేసి వెళ్ళిపోతాడు అనమాట. ఇదండి ఇట్లా మా సైడ్ అయితే ఇలా ఇస్తాము, మీ సైడ్ ఎలా ఇస్తారో ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ పెద్దలు ఎలా అలవాటు అయి ఉంటే అలా. కొంతమంది దశమి రోజు, దశమి నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మేమైతే అమావాస్య లాస్ట్. ఇంకా ఈరోజు ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈరోజే లాస్ట్కి అందరు ఇచ్చేస్తారు. ఇప్పుడైతే బియ్యం ఇవ్వడం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. అందులో వాటర్, చేతిలో వాటర్ పోసి ఇక పెద్దవాళ్ళు ఎవరెవరు చనిపోయినారు వాళ్ళందరి పేర్లు చెప్తూ అలా వాటర్ పోస్తూ ఉంటారనమాట. దాంతో ఈ బియ్యం అయితే ఇవ్వడం కంప్లీట్ అయిపోతుంది. పంతులు ఇంకా వెళ్ళిపోతాడు.
ఈరోజు బతుకమ్మ కదా, ఈ బతుకమ్మ కూడా చిన్నప్పటి నుంచి ఎంతో ఇష్టంగా చేసుకునే పండగ మాకు ఇది ఒక్కటే. చిన్నప్పుడైతే పూలకాయ పూలకు పోయేది మా డాడీని తీసుకొని. ఎట్లా అంటే అంత మబ్బుల లేపుకొని తీసుకొని పోయేది, అన్ని పూలన్నీ రకరకాలుగా తెచ్చి పెట్టేది అనమాట. కానీ ఈ ఈ వానలు పడుతున్నా కానీ ఈసారి అయితే ఎక్కడ ఉప్పు పువ్వు కానీ కనిపించలేదు. కొంచెం కనిపించినా తెచ్చేది మా అమ్మమ్మ అయితే, ఏడ కనిపించలేదంట. ఉప్పు పువ్వు, గునుగు, తంగేడు పువ్వు ఏది లేదు ఈసారి. ఓన్లీ పట్టుకుచ్చుల పూలు. ఆ పట్టుకుచ్చుల పూలు కూడా కొన్ని రోజుల ముందు బావి దగ్గర వేసినాము, అవైతే బతుకమ్మ వరకు అందినాయి అన్నమాట. బతుకమ్మ వరకు అందినాయి. ఇక ఓన్లీ అమ్మ మార్కెట్ నుంచి వస్తూ వస్తూ బంతిపూలు బంతిపూలు అయితే కేజీ హండ్రెడ్ రూపీస్ అంటండి. నార్మల్ టైంలో అంతగానం ఉండవు, అండ్ బతుకమ్మ సీజన్ కదా, వాళ్ళు కూడా ఈ టైంలోనే బిజినెస్ చేసుకుంటారు కాబట్టి కొంచెం రేట్ ఎక్కువనే ఉంటాయి ఈ టైంలో. కాకపోతే పూలు మాత్రం చాలా బాగున్నాయి. ఫైనల్గా అయితే ఆ రెండు పూలతోటే మేము బతుకమ్మని రెడీ చేసాము. ఇప్పటికైతే మా బియ్యం ఇవ్వడం అదంతా కంప్లీట్ అయిపోయింది. పెద్దవాళ్ళు ఉంటే పంతుల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు, దక్షిణగా ఎంతో అంత ఇస్తారనమాట. అలా ఇచ్చి కూరగాయలు అవన్నీ సంచిలో వేసి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంటి దగ్గరకు పోయి తీసుకుపోయి ఇచ్చేస్తారు. ఇంకొకటి ఏంటంటే పంతులు వచ్చిపోయిన తర్వాత అగరబత్తీలు పెట్టుకొని నైవేద్యం సమర్పించి కొబ్బరికాయ కొట్టి పెట్టుకోవాలన్నమాట. ఆయన రాకముందుకు ఇవన్నీ మేమైతే పెట్టుకోము, ఆయన వచ్చిన తర్వాత ఇలా పెట్టేసుకుంటాం. సంవత్సరానికి పితృపక్షాలు కదా, పెద్దలు వచ్చి ఇలా మన ఇంట్లో కూర్చొని తింటారని అదొక నమ్మకము, నిజం కూడా. ఇప్పుడైతే తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేసి ఇంట్లో కూడా అమ్మ దీపం పెడుతుంది. అది పాత కొబ్బరికాయ ఉన్నట్టుంది, కొడతా ఉంటే మీద నుంచి పెచ్చలు కూడా వస్తున్నాయి కానీ కొబ్బరికాయ మాత్రం లోపల వలగట్లేదు. అంత పాత కొబ్బరికాయలే అలా అవుతాయి ఒక్కొక్కసారి. ఇప్పటికైతే పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఆ అమ్మవార్లని కడిగి అలా పెట్టేసరికి నాకు ఎందుకో ఈసారి చాలా కళ్ళగా అనిపించింది. వాళ్ళ ముఖాలు ఎంతో ఎల్లో కలర్లా ఎంత బాగా కొట్టిందంటే నాకైతే చూస్తూ అట్లనే ఉండాలనిపించింది అనమాట. ఇప్పుడైతే బతుకమ్మకి స్టార్ట్ చేస్తున్నాము. ముందు ప్లేట్ మీద ఇలా ఓం రాసుకొని పసుపు కుంకుమ వేసుకొని ఆ ప్లేట్కి మొక్కుకొని మేమైతే స్టార్ట్ చేసామన్నమాట. బతుకమ్మ గౌరమ్మ పండుగలు చాలా ఈ తెలంగాణలో అయితే చాలా సంబరంగా చేసుకుంటారు. ముందైతే అవి ఏవైనా ఆకులు, పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి కదా, అవి అడుగున వేసుకొని ఆ అడ్జస్ట్ అనేది బయటికి కనిపించకుండా చించేసుకుంటాము. ఈడ మా బాబు అయితే మేము బతుకమ్మ చేసేసుకుంటున్నాము అని అంటున్నాడు. ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టాను కదా, ఎంత క్యూట్గా అంటున్నాడు. ఇవన్నీ పట్టుకుచ్చుల పూలేనండి. ఈ పట్టుకుచ్చుల పూలు బావి దగ్గరవే చెప్పాను కదా. ఓన్లీ ఈ రెండు ఫ్లవర్స్ తోటే మొత్తానికైతే బతుకమ్మ అయితే రెడీ చేసినాం మేము. చిన్నగానే వచ్చింది, ఎప్పుడైనా పెద్దగా చేస్తాం. ఈసారి నెక్స్ట్ బతుకమ్మకైనా ఎక్కడనైనా పువ్వు దొరుకుతుందేమో చూడాలి. తంగేడు పువ్వు అన్న తెంపుకొని రావాలి. ఫైనల్గా అయితే మా బతుకమ్మ ఇలా వచ్చింది, చాలా ముద్దుగా ఉంది. ఎల్లో పట్టుకుచ్చుల కలర్స్ చాలా బ్రైట్గా ఉన్నాయి కదా, చాలా నీట్గా బాగా కొట్టింది మాకైతే. కాకపోతే రెండే ఫ్లవర్స్ ఉండే అనమాట. అటు సైడు గౌరమ్మని తమలపాకులో చేసి పెట్టి తీసుకెళ్ళి ఇంకా అక్కడ పెట్టేస్తాను. అక్కడ పెట్టేసి జరసేపు కూర్చొని నేనైతే వచ్చేసాను. అసలు ఏం ఆడాలనిపించలేదు, ఏం అనిపించలేదు, ఏదో అనేజీగా ఉంది ఆ డే మొత్తము. ఇప్పటివరకు అయితే నా వీడియోస్ చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే నా వీడియోస్ని ఇంకా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు బ్లాగ్ అయితే ఇదన్నమాట. డ్యాన్సులు అవి ఏవి నేను చేయలేదు అని అప్పటి వరకు ఉండలేదు, అందుకే అవన్నీ షేర్ చేయలేదు. ఇక్కడ శివాలయం టెంపుల్లో పెడతామన్నమాట. ఇది మా బ్లాగ్ అండి. అండ్ thank you అండి, thank you so much. నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారు. Thank you so much and this video.